హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేనైతే ఈరోజు సమోసాలు అయితే చేశాను పిల్లల కోసం. వర్షం అయితే ఫుల్ పడుతుంది. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఇప్పుడైతే ఒక ప్లేట్ కానీ మిక్సింగ్ బౌల్ కానీ తీసుకొని ఇక్కడ నేనైతే రెండు కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. నేను సమోసాకి ఇక్కడ గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. దానిలోకి తగినంత ఉప్పు, తగినంత వంట నూనె వేసేసి ఇప్పుడైతే మనం తగినంత వాటర్ పోసుకోవాలి. ఇలా తగి వాటర్ పోస్తూ పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. సో ఇలా వాటర్ పోసుకుంటూ నీటుగా తడుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనం అయితే చపాతీలకి చ త్రీ ఫోర్ బౌల్స్ చేస్తాం కదా, సో అలా బాల్స్ టైప్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని స్పూన్తో కలుపుకోవాలి. ఇది సమోసాకి స్టఫింగ్కి బయటికి రాకుండా మనం పెట్టడానికని యూజ్ చేయాలి. ఇక్కడైతే స్టఫింగ్ కోసం నేనైతే ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ తురుముకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ని వేసుకొని దానిలోకి తగినంత పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడైతే మనం ఇందాక తడిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, సో ఇక్కడ గోధుమ పిండి వేసుకొని ఒక చపాతీ ముద్దనైతే తీసుకొని ఇప్పుడు మనం ఇలా చపాతీలా చేసుకోవాలి. ఇలా అన్ని చపాతీలు చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత పొయ్యి మీద ఒక పెనం పెట్టుకొని ఇప్పుడు మనం చపాతీలని మరీ రోస్టుగా కాకుండా మనకి సమోసా షీట్స్ ఉంటాయి కదా, సో ఆ విధంగా ఇట్లా మీడియంలో అటు మరీ ఎక్కువ కాకుండా ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కాలిన తర్వాత వీటిని అన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చూడండి, ఇలా అయితే మనం ఇలా మరీ ఎక్కువ కాల్చుకోకుండా ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కాలిన తర్వాత నేనైతే ఇక్కడ టూ చపాతీని తీసుకొని చపాతీని ఎడ్జెస్లో ఉంటాయి కదా, సో అవన్నీ ఇట్లా సైడ్లో మొత్తం కట్ చేసుకొని మిడిల్లో ఒక లైన్ అయితే తీసుకొని ఇక్కడ సమోసా షీట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా మనమైతే సమోసా షీట్స్ ఇలా చేసుకోవాలి. ఇలా నెక్స్ట్వి కూడా తీసుకొని అవి కూడా సేమ్ ప్రాసెస్లో అయితే మనం కట్ చేసుకొని ఈ విధంగా సమోసా షీట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నీట్గా ఇలా వచ్చిన తర్వాత మనమైతే ఈ సమోసా షీట్స్ అన్నీ కలిపేసి ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్స్లో ఉన్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి స్టఫింగ్ ఇందాక చేసాం కదా, దానిలోకి యూజ్ చేసుకోవడానికి. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా ఎడ్జ్లోవి, సో వాటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ గోల్డెన్ కలర్ వస్తే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇవి ఇందాక మనం స్టఫింగ్లోకి ఆనియన్స్ కలిపి పెట్టుకున్నాం కదా, సో అది పక్కన పెట్టేసి ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందాక మనం వేయించుకున్న సైడ్స్లో ఉన్నాయి కదా, సో ఆ గోధుమ పిండివి ఇప్పుడు వేయించుకొని దాంట్లో కొద్దిగా అటుకులు వేసి మిక్సీ మూత పెట్టేసి మిక్సీ పట్టుకున్న తర్వాత వచ్చిన పౌడర్ని ఇప్పుడు ఇందాక మనం ఆనియన్ ఉంది కదా, ఆ ఆనియన్లోకి ఇవి పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము సమోసా షీట్స్ ఉన్నాయి కదా, ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు సమోసా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సో అలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం చిన్నప్పుడు పిల్లలకి రిబ్బన్లో వేసేటప్పుడు సమోసాలా చుడతాం కదా, సో ఆ టైప్లో ఇలా మనం సమోసా ఫోల్డింగ్ చేసేసి ఆ స్టఫింగ్ దాంట్లో వేసేసి ఇందాక గోధుమ పిండి నీళ్ళు కలిపి పెట్టాను అది ఇలా అతికించుకోవాలి. స్టఫింగ్ అనేది ఆయిల్లో బయటికి రాకుండా ఉండాలని. సో ఇలా నీట్గా మనమైతే ఇలా అంటించుకోవాలి. ఇలా మొత్తం నీట్గా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనకైతే సమోసా షేప్లో వచ్చేసింది కదా. సో ఇలా ప్లేట్లోకి అన్నీ సర్వ్ చేసుకొని నేనైతే ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పోసుకొని మనం ఇందాక పెట్టాం కదా, సో అలా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క సమోసాను తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, ఎందుకంటే లోపల ఆనియన్ అవన్నీ కుక్ అవ్వాలి కదా. సో మనకైతే ఈ విధంగా సమోసాలన్నీ రెడీ అయిపోయినాక అదే నూనెలో నేను కొంచెం మిరపకాయలు కరివేపాకు కూడా తీసుకొని వేయించుకొని దీన్ని కూడా సమోసాలో వేసాను. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దాంట్లోకి టమాటా సాస్ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఆనియన్ కొత్తిమీర కూడా సైడ్లో పెట్టుకున్నాను. లోపల కూడా సమోసా నీట్గా కుక్ అయిపోతుంది. ఒకసారి అందరు ట్రై చేయండి. మైదాపిండి కాకుండా ఇలా గోధుమ పిండితో ట్రై చేయండి, చాలా హెల్తీ. వేడి వేడిగా అయితే సమోసాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంట్లో వాళ్ళందరూ కూడా తినేసి చాలా బాగున్నాయి అని చెప్పారు. ఆ రోజు ఫుల్ వర్షం పడింది. సో పిల్లలు అప్పుడే స్కూల్ నుంచి వచ్చి బాగా తెచ్చారు. సో వేడివేడిగా సమోసాలు చేస్తే వాళ్ళు చక్కగా తిని టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీరు కూడా ఒకసారి గోధుమ పిండితో సమోసాలు అయితే ట్రై చేయండి. నిజం చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రస్ట్ మీ, పిల్లలు అయితే చక్కగా తిన్నారు. మైదా పిండి హెల్తీ కాదు కదా, ఇట్లా గోధుమ పిండితో చేయండి. Thank you for watching. Tasty tasty సమోసాలు.